Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ శుభోదయం. శారదమ్మ ఒక మాట చెప్పింది, కష్టాలు వచ్చినప్పుడు జనులు భగవంతుని స్మరించుకుంటారు, కష్టం వచ్చినప్పుడు. కానీ బాల్యంలోనే ఎవరు తమ మనస్సుని భగవంతునికి అర్పిస్తారో వాళ్ళే ధన్యులు అని. ఆ విధంగా మన పురాణాల్లో కూడా బాలభక్తులు ఎంతోమంది ఉన్నారు. ప్రహ్లాదుడు, ధ్రువుడు, నచికేతుడు, వీళ్ళందరూ మీలాగే చిన్న పిల్లలు. వాళ్ళని ఇప్పటికి కూడా ఎన్నో వేల సంవత్సరాలు అయినప్పటికి కూడా అందరూ జ్ఞాపకం పెట్టుకుంటారు. ఎందుకు మీరందరూ ధన్యులు అంటే, చిన్న వయసులోనే మీకు మంచి సంస్కారాలు రావాలని, మంచి విషయాలు మీకు నేర్పి సంస్కారవంతులైనటువంటి మనుషులుగా మిమ్మల్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క శిబిరాన్ని నిర్వర్తిస్తున్నారు గత 20 సంవత్సరాలుగా. బాల్యంలోనే ఎందుకు మీకు సంస్కారం ఇవ్వాలి, మంచి విషయాలు చెప్పాలి అంటే, పరమహంస రామకృష్ణ పరమహంస గారు ఒక విషయం చెప్తారు. మీరందరూ ఇటుకలు చూసారా? ఇటుకలు దాని మీద ఏముంటుంది? కొన్ని అక్షరాలు ఉంటాయి కదా, ఉంటాయా? ఎవరైనా చూసారా? అక్షరాలు ఎప్పుడు వేస్తారు? ఇటుక కాల్చిన తర్వాత వేస్తారా? ఇటుక పచ్చిగా ఉన్నప్పుడు వేస్తారా? పచ్చిగా ఉన్నప్పుడు వేస్తారు. కాల్చిన తర్వాత వేస్తే వేయడం కుదరదు. అలాగే లేత వయస్సులో, లేత మనస్సులో నాటబడినటువంటి మంచి విత్తనాలు మంచి ఫలితాలను ఇస్తుంది. అందుకని బాల్యావస్థలోనే మీకు మంచి విషయాలు, మంచి పుస్తకాలు, మంచి భావాలు మీకు అందజేయడానికి ఈ శిబిరాలను నిర్వర్తించడం జరుగుతూ ఉన్నది. పిల్లలు పుట్టగానే తల్లిదండ్రులకు ఒక పెద్ద సంకటంలో పడతారు, ఏ పేరు పెట్టాలని. అవునా కదా? పిల్లలకి ఏం పేరు పెట్టాలని ఆలోచనలు పడతారు. మరి ఇక్కడ మీ వ్యాస శిబిరానికి ఒక పేరు ఏమైనా పెట్టారా? పెట్టారా? ఏంటి పేరు? శ్రద్ధ. ఎక్కడుంది? రాసింది, ఇక్కడ రాసింది బ్యానర్ మీద శ్రద్ధ అని పేరు పెట్టారు. శ్రద్ధ అనేది ఉంటే ఏమవుతుంది? మీ చేతిలో పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకం పేరేంటి? గోరంత దీపం కొండంత వెలుగు. చిన్న దీపం చిన్నదైనా కూడా వెలుగు మాత్రం చాలా ఇస్తుంది. అదేవిధంగా మీరు చిన్న చిన్న విషయాలు నేర్చుకొని మీ జీవితాన్ని ధన్యం చేసుకొని మీరు జీవితంలో మీ కుటుంబానికి, మీ యొక్క దేశానికి, సమాజానికి ఉపయోగపడేటువంటి వెలుగునిచ్చేటువంటి పౌరులుగా మీరు మారడానికి చేసే ఒక ప్రయత్నమే ఈ యొక్క శిబిరం. ఈ శ్రద్ధ అనే అన్నమాట మీద మనం కొంచెం లోతుగా ఆలోచిద్దాం ఈరోజు. శ్రద్ధ అంటే ఏంటి? ఇందాక చెప్పారు కదా, ఫెయిత్, ఫెయిత్, ఫెయిత్. ఎవరు చెప్పారు? చెప్పు, మళ్ళీ రిపీట్ చేయి. ఒకడు నిలబడి. Faith, faith, faith.
Faith, faith, faith in ourselves. Faith, faith in God. This is the secret of greatness.
This is the secret of greatness. ఏంటి ఫెయిత్ అంటే తెలుగులో ఏమంటారు ఫెయిత్ని? విశ్వాసము. విశ్వాసం నీలోను భగవంతుడిలోను. నీలోనే భగవంతుడిలో విశ్వాసం ఉంటే సరిపోదు, నీలో నీకు విశ్వాసం ఉండాలి. ఇది swami vivekananda చెప్పినటువంటి నవీన సూత్రం. నీలో నీకు విశ్వాసం ఉండాలి, భగవంతునిలో విశ్వాసం ఉండాలి, దానిని నువ్వు ఆచరణలో పెట్టాలి. అప్పుడే నువ్వు జీవితంలో గొప్ప ధన్యుడిగా, గొప్ప విజేతగా మారుతావు. శ్రద్ధ అనేటువంటి మాట మన శాస్త్రాల్లో అనాది కాలం నుంచి వస్తుంది. శ్రద్ధ అనే మాటకి వేదాంతంలో శాస్త్రంలో ఏం చెప్తారంటే, గురు శాస్త్రవాక్యేషు విశ్వాస శ్రద్ధ అని ఒక మాట. గురువు అంటే పెద్దలు చెప్పినటువంటి నా శ్రేయస్సును నా మేలును కోరి పెద్దవాళ్ళు ఏ మాట అయితే చెప్తారో దాని యందు శాస్త్రాలు గ్రంథాలు ఏవి మంచిని సూచిస్తాయో వాటి యందు విశ్వాసం కలిగి ఉండడమే ఏంటి చెప్పడం లేదు ఎవరు. శ్రద్ధ అంటే ఏంటి ఇప్పుడు? గురు వేదాంత వాక్యేషు విశ్వాస. గురువు చెప్పినటువంటి మాటలు, శాస్త్రం చెప్పినటువంటి మాటలు ఎందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండడమే శ్రద్ధ అవుతుంది. శ్రద్ధ, ఈ శ్రద్ధ అనే మాటకు ఉపనిషత్తుల్లో మనకు వచ్చింది, భగవద్గీతలో వచ్చింది. భగవద్గీత చదివారు కదా మీరు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని ఒక మాట ఉంది. శ్రద్ధావంతుడు జ్ఞానాన్ని పొందడానికి అర్హుడు. శ్రద్ధ ఉన్న వాళ్ళకి అన్నీ లభిస్తాయి. శ్రద్ధ కలిగి ఉంటే అన్నీ లభిస్తాయి. శ్రద్ధ అంటే ఏమిటి? ఉపనిషత్తులో ఒక మాట ఉంది, దాని తర్వాత చెప్తాను. ఒక కథ ద్వారా మీకు తెలియజేస్తాను శ్రద్ధ అంటే ఏమిటో. సంవత్సరాలుగా వర్షాలు పడలేదు.
క్షామం, కరువు ఏర్పడింది. అక్కడున్న పెద్దలందరూ కూడా ఒక యాగం చేద్దాం, యజ్ఞం చేద్దాం వర్షాలు పడడానికి అని చెప్పి తలచి పెద్ద భారీ ఎత్తున యజ్ఞం చేస్తారు. చాలా కాలం యజ్ఞం పరిసమాప్తి అయింది. పూర్ణాహుతి రోజున అందరినీ పిలిచారు రమ్మని. ప్రతి ఊరి నుంచి జనాలు వెళ్తున్నారు యజ్ఞశాల వైపు, యజ్ఞం జరిగే చోటుకి. ఎవరికి తోచింది వాళ్ళు పట్టుకెళ్తున్నారు. కొబ్బరికాయ, అరటి పండు, తమలపాకు, పువ్వు, లేకపోతే ఏదో చేతిలో వాళ్ళ తోచింది వాళ్ళు పట్టుకెళ్తున్నారు. అందరూ వెళ్తున్నారు, వేలాది మంది వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? వెళ్ళారు చెప్పడం లేదు. వెళ్తున్నారా? ఓ చిన్న పిల్లాడు కూడా మీలాగే మీ వయసు వాడు ఒకడు వెళ్తున్నాడు. వాడు కూడా విశేషం ఏంటంటే అందరి చేతిలో పళ్ళు పువ్వులు అన్నీ ఉన్నాయి, కానీ ఈ పిల్లాడి చేతిలో ఏముంది? ఒక గొడుగు మాత్రం ఉంది. గొడుగు మాత్రమే ఉంది. గొడుగు ఎందుకు వేసుకెళ్తాం? వర్షం పడితే తడవకుండా ఉండడానికి గొడుగుని వాడతాం, అవునా? యజ్ఞం దేనికోసం చేస్తున్నారు? వర్షం పడాలని కదా యజ్ఞం చేస్తున్నారు. చాలామంది వర్షం కోసం యజ్ఞం చేస్తున్నప్పుడు కూడా వర్షం పడుతుందనే విశ్వాసం ఎవరిలో ఉంది? గొడుగు ఎవరు తీసుకెళ్ళాడు? ఆ కుర్రవాళ్ళలోనే ఉంది, మిగతా వాళ్ళు లేదు. విశ్వాసం ఉంటే గొడుగు అందరూ తీసుకెళ్ళేవారు కదా. వర్షం కావాలని కోరుకున్నారు, కానీ వర్షం పడుతుందని నమ్మలేదు. వర్షం పడుతుంది నమ్మని వాడు ఒకడున్నాడు, వాడు పిల్లవాడు గొడుగు తీసుకొని వెళ్ళాడు. ఇది నమ్మకం, ఇది విశ్వాసం, ఇది శ్రద్ధ. ఇంత శ్రద్ధతో పూజ చేసాం, యజ్ఞం చేసాం కనుక మనం వర్షం తప్పకుండా పడుతుంది కనుక గొడుగు తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ఒక్క విశ్వాసం ఆ కుర్రవాళ్ళలోనే కలిగింది. ఇది శ్రద్ధ, విశ్వాసం అంటే. మనలోనే భగవంతుడు ఉన్నాడు, అందరిలోనే భగవంతుడు ఉన్నాడు, అందరం ఉంటాం, కానీ ఎందుకు చూడలేం మనలో ఉన్నప్పటికి కూడా? రామాయణంలో తులసీదాసు ఒక మాట చెబుతారు, భవానీ శంకరం వందే శ్రద్ధా విశ్వాసరూపిణౌ యాభ్యాం వినా నపశ్యంతి సిద్ధాః స్వాంతస్థమీశ్వరం.
ప్రతి వారిలో భగవంతుడు ఉన్నప్పటికీ కూడా భగవంతుడిని మనం చూడలేకపోతున్నాం. కారణం ఏంటి? శ్రద్ధా విశ్వాసాలు మనలో లేకపోవడం వలన. శ్రద్ధా విశ్వాసం ఉన్నట్లయితే మనలో ఉండే భగవంతుణ్ణి, అందరిలో ఉండే భగవంతుణ్ణి మనం చూస్తాం. అదే నిజమైన పూజ. పూజలు దేవుళ్ళకి పూజ చేస్తాం, కానీ పరమ పూజ, గొప్ప పూజ ఏంటంటే అందరిలో భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుని ఆరాధించడమే నిజమైన పూజ అని మన శాస్త్రాలు చెప్పాయి. కనుక ఒకసారి ఒక భక్తుడు కాశీ వెళ్ళాడు. కాశీ వెళ్ళి గంగాజలం తీసుకున్నాడు, కావడిలో కట్టుకొని మోసుకొస్తున్నాడు. ఎక్కడికి? రామేశ్వరంలో ఉండే శివుడికి అభిషేకం చేయడానికి. ఆ రోజుల్లో ట్రైన్లు బస్సులు ఏమీ లేవు, నడిచే వెళ్ళాలి. వచ్చినప్పుడు త్రోవల్లో ఒక చోట అక్కడ కూడా వర్షాలు పడకుండా చాలా కరువు ఏర్పడింది. తన ఎదురుగుండా ఒక గాడిద చావు బ్రతుకుల్లో ఉంది. నీరు కావాలి, నీరు పోస్తే అది బ్రతుకుతుంది. ఇతని దగ్గర నీరు ఉంది, ఉందా లేదా? గంగాజలం తీసుకెళ్తున్నాడు కదా. గంగాజలం దేనికోసం తీసుకెళ్తున్నాడు? రామేశ్వరంలో అభిషేకం చేయడానికి శివుడికి. ఇక్కడ గాడిద చావు బ్రతుకుల్లో ఉంది. అందుచేత ఆ భక్తుడు ఏం చేస్తాడంటే, ఇదే భగవంతుని యొక్క స్వరూపం, శివుని స్వరూపం అని చెప్పి తన దగ్గర ఉన్నటువంటి గంగాజలాన్ని ఆ గాడిదకి చేత తాగిస్తాడు. గాడిద బ్రతుకుతుంది. రామేశ్వరంలో ఉండే శివుడికి చేయవలసిన పూజ ఎవరికి చేశాడు? ఆ గాడిదలో ఉండేటువంటి ఆ శివునికి పూజ చేశాడు. ఇది పరమ పూజ, మన శాస్త్రాలు చెప్పినటువంటి సారము. అందుచేత భూతదయ, జీవదయ ఇవన్నీ వస్తాయి. ఈ శ్రద్ధ అనేది ఉన్నట్లయితే మనలో నానా రకాలైనటువంటి విలువలు, గోరింత దీపం కొండంత వెలుగు అన్నారు కదా. శ్రద్ధ అనేది మన మనిషిలో మనస్సులో ఉన్నట్లయితే శ్రద్ధావివేశ నచికేతుడి జీవితంలో కఠోపనిష్టలు వస్తుంది. శ్రద్ధ అతనిలో ఉదయించింది. శ్రద్ధ అనేది బయట ఉండదు, డబ్బులు ఇచ్చి కొనుక్కునేది కాదు. శ్రద్ధ అనేది మన మనసులో రావాలి. ఎప్పుడు వచ్చింది శ్రద్ధ? యాగం చేశాడు తండ్రి. యాగం అయిన తర్వాత దానం చేయాలి. దానాల కోసం బహుమతులు తీసుకెళ్తున్నారు దానం చేయడానికి. అది చూసి ఈ కుమారుడైనటువంటి నచికేతుడిలో శ్రద్ధ ప్రవేశించింది. శ్రద్ధ ప్రవేశిస్తే ఏమవుతుంది? ఏంటి మా నాన్న ఇటువంటి బహుమానాలు ఇస్తున్నాడు, యజ్ఞం చేసి సద్గతులు రావాలని కోరుకుంటారు, ఇటువంటి దానాలు చేస్తే సద్గతి కాదు కదా, దుర్గతి వస్తుంది, నరక ప్రాప్తి కలుగుతుంది. అనందానామతే లోక, ఆనందాన్ని ఇచ్చేటువంటి లోకాలకు బదులు ఆనందం లేనిటువంటి దుఃఖమైనటువంటి స్వర్గ నరకానికి వెళ్ళేటువంటి ఒక మార్గం ఉంది. అంచేత మా తండ్రిని అటువంటి పరిస్థితి నుంచి రక్షించాలి. ఎటువంటివి? గోవులు ఇస్తున్నాడు, ఆవులు తీసుకెళ్తున్నారు లైన్గా దానం చేయడానికి. ఉపనిషత్తులు వర్ణిస్తారు. అవన్నీ వర్ణించడానికి ఇప్పుడు సమయంలో పీయోదక జగ్ధతృణ నిరేంద్రియాహ అని ఉంటాయి. అంటే అవి నీళ్లు తాగేస్తాయి. ఆవు అంటే నీళ్ళు ఇంకా తాగే శక్తి లేదు వాటికి. గడ్డి తినేసాయి, గడ్డి తినే శక్తి లేదు. ఇంకా ఇంద్రియాలన్నీ శుష్కించిపోయాయి. పాలుగో దగ్ధ తృణాహ దగ్ధదోహాహ అంటే పాలన్నీ పితికేశారు, ఇంకా పాలు ఇవ్వవు. అటువంటి ఆవుల్ని దానం చేయడానికి తీసుకెళ్తున్నారు. మా నాన్నకి ఇటువంటి దుర్గతి పట్టకూడదని చెప్పి అతనిలో శ్రద్ధ ఉండడం వల్ల ఆ నచికేతుడు తన తండ్రిని రక్షించడానికి ఒక పన్నాగం పన్నుతాడు. అది ఆ కథ కఠోపనిషత్తు. మీరు పెద్ద అయిన తర్వాత చదవచ్చు, ఇంకా విషయాలు ఎన్నో ఉంటాయి. సో ముఖ్యంగా శ్రద్ధ అనేది మీలో మనలో ప్రవేశిస్తే ఆ శ్రద్ధ మీలో ప్రవేశింపజేయడానికి ఇటువంటి ఒక అవకాశాన్ని మనం కల్పించుకున్నాం. వ్యాస శిబిరం ఇళ్లల్లో చెప్పేవారు పూర్వకాలంలో, ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. అందుచేత ఇటువంటి ఒక శిబిరం ఏర్పాటు చేసి ఎక్కువ మందిని పిలిచి వాళ్ళకి ఏవో కొన్ని మంచి విషయాలు చెప్పి మీలో శ్రద్ధను జాగృతం చేయడానికి, మీలో శ్రద్ధను ఉద్భవింపజేయడానికి చేసే చిరు ప్రయత్నమే ఈ యొక్క శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. శ్రద్ధ అనేది కలిగితే మీలో ఏమవుతుంది? ఉత్సాహం వస్తుంది, పట్టుదల వస్తుంది, మంచి గుణాలు సద్గుణాలన్నీ మీ సొంతం అవుతాయి. సత్యసంధత, సరళత్వం, రుజు ప్రవర్తనం, ఇటువంటివన్నీ కూడా సద్గుణాలన్నీ మీ సొంతం అవుతాయి. అందుకని శ్రద్ధ అనేది మీరు అలవర్చుకున్నట్లయితే, అది పెంపొందించుకున్నట్లయితే, మనం ఏ పని చేస్తే మనకు ఉన్నది కలుగుతుందో, మేలు కలుగుతుందో ఆ పని చేయడానికి కావాల్సినటువంటి శక్తి మనకు లభిస్తుంది. అరటి తొక్క తోల పడింది, ఏం చేస్తారు? అరటి తొక్క మీద కాలు వేస్తారా? మీరు వేస్తారా? వేస్తారా? నోరు ఎప్పడం లేదు, వేయరు. వేస్తే ఏమవుతుంది? జారిపోతారు. అలాగే ఈ పని చేస్తే, ఈ పుస్తకం చదివితే, లేకపోతే వీటి వల్ల నేను ఆపదల పాలవుతాను, చెడు మార్గంలో దిగజారిపోతాను, అందుచేత ఆ పని చెయ్యను అనేటువంటి ఒక సంకల్ప బలం మీలో కలుగుతుంది. ఎప్పుడు? శ్రద్ధ అనేది మీరు అలవర్చుకున్నట్లయితే.
అరటిపండు తొక్క ఎదురుగా ఉన్నా కూడా పడిపోతామని తెలిసినప్పుడు కూడా దాని మీద కాలు వేసి పడిపోతూ ఉంటాం, జారిపోతూ ఉంటాం. కారణం ఏంటి? మనలో ఆ పట్టుదల, దీక్ష, మంచిని చెయ్యాలి, నేను దిగజారకూడదు, నేను నానాటికి మంచివాడిగా, ఒక మంచి వ్యక్తిగా ఎదగాలి అనేటువంటి భావం మనలో దృఢంగా ఉన్నప్పుడు చెడు పనులు, చెడు దృశ్యాలు, చెడు ఆలోచనలు చేయం. దానివల్ల మనకి చాలా రక్షణ కలుగుతుంది. చివరిగా మీరు పాలలో మీగడ పేరు విన్నారా? ఇది పాలలో మీగడ ఎక్కడ ఉంటుంది? మీగడ పాలలోన, పాల మీద. క్రీమ్ అనేది ఎప్పుడు పైకి తేలుతుంది. అలాగే సమాజంలో మీరు ఒక ఉన్నతమైన వ్యక్తులుగా ఎదుగుతారు. ఎప్పుడు? శ్రద్ధ అనేది మీ సొంతం అయినప్పుడు, శ్రద్ధ మీలో ఉన్నప్పుడు, విన్నది కన్నది మంచిది చేయడానికి ఎప్పుడు ఉద్యుక్తులై ఉంటారు. అందరికీ మంచి చేయాలనే ఒక ఉదార భావం మీలో కలుగుతుంది. కనుక శ్రద్ధను మీరు అలవర్చుకోవాలి. ధన్యవాదాలు. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.